హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? కొంచెం హెల్దీగా కొంచెం ఈజీగా ఉండే రెసిపీ ఏదైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదండి. అలాంటి వాళ్ళు సింపుల్గా ఇలా మునగాకు రైస్ని ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్ట్తో పాటు సింపుల్గాను అయిపోతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ మునగాకులో ఎన్నో పోషకాలు ఉంటాయి, మీ అందరికీ తెలిసిన విషయమే కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మునగాకుతో టేస్టీ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా అండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా మునగాకు ఈనెలు తీసేసుకొని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. మనం మునగాకు ఎంత క్వాంటిటీ వేస్తున్నామో చూసుకొని ఈ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఓ పెద్ద సైజులో మునగాకు కట్ట తీసుకుంటే మనం హాఫ్ కిలో రైస్కి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు కూడా యాడ్ చేసుకుని దోరగా వేయించుకుందామండి. ఈ రెసిపీ అయితే లంచ్ బాక్సెస్కి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు విడిగా మునగాకు పెడితే అస్సలు తినరు కదండి. ఇలా లంచ్ బాక్సెస్కి ప్రిపేర్ చేసి ఇచ్చారంటే టేస్టీగా ఉంటుందండి. ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని పల్లీలు కూడా ఒక గుప్పెడు తీసుకుని వేయించుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి మొత్తం మిశ్రమాన్ని. ఇప్పుడు ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు రైస్ని కాస్త పలుకుగా వంచుకోవాలండి. పలుకు ఉన్నప్పుడే మనం ఇలా రైస్ని ప్రిపేర్ చేసినప్పుడు టేస్టీగా ఉంటుంది, విరిగిపోకుండా ముద్దలు ముద్దలుగా లేకుండా ఉంటుందండి. ఇందులోకి ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ పచ్చిదే యాడ్ చేసుకోవాలండి. రైస్ని నేను ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నానో మునగాకు రైస్ని అదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోండి. ఓ మీడియం సైజు నిమ్మకాయ తీసుకొని ఇప్పుడు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ భాగం వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ నిమ్మరసం యాడ్ చేయకండి. మనం రైస్ తినేటప్పుడు వెగటు లేకుండా టేస్టీగా ఉంటుందండి నిమ్మరసం యాడ్ చేసుకోవటం వల్ల. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకుందామండి. రైస్కి ఈ మసాలా అంతా పట్టే విధంగా కలియబెట్టుకోండి. ఈ మునగాకు రైస్ అయితే మా ఇంట్లో అయితే చేయగానే ఇట్టే అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, వేడి వేడిగా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు రైస్ని ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు మంచెనగపప్పు, ఒక రెండు మూడు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఒక పది నుంచి పదహైదు వరకు వెల్లుల్లి కచ్చాబచ్చా నలగొట్టి యాడ్ చేసుకోండి. ఈ వెల్లుల్లి ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకి ఈ మునగాకు రైస్ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కడిగి శుభ్రపరచుకున్న మునగాకు కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా వేపుకోవాలండి.
మునగాకు వేగేటప్పుడు కాస్త సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం రైస్లో కూడా యాడ్ చేసాం కాబట్టి మునగాకులో అంత సాల్ట్ పట్టదండి, కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. మునగాకైతే హెల్త్కి చాలా మంచిదండి. మరి పిల్లలకు ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మునగాకు చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్లోకి యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. మునగాకు ఉండలు లేకుండా రైస్లో కలిసే విధంగా చేతితో చక్కగా మిక్స్ చేసేసుకోండి. మునగాకు రైస్ అనగానే ఇట్టే గుర్తుండిపోతుందండి దీని రుచి అయితే. అలాంటి రుచితో మంచి ఫ్లేవర్తో చాలా ఎమ్మీగా ఉంటుందండి. మునగాకు వద్దు అన్న వాళ్ళే అడిగి మరీ చేయించుకు తింటారండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రెసిపీకి ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.